మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నీ కూడాను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా రాశి ఫలితాలు ఈ నెల నాకు ఎలా ఉంటుంది, జాతకం, నేను ఆర్థికంగా బాగుంటానా, ఉద్యోగం బాగుంటుందా, వ్యాపారం బాగుంటుందా, వివాహం వస్తుందా, చక్కగా చదువు వస్తుందా, నా ఉద్యోగం చక్కగా ఉంటుందా, ఎన్నెన్నో సమస్యలతో ఎన్నెన్నో ప్రశ్నలతో అందరూ ఉంటున్నటువంటి ఒక సమయంలో అక్టోబర్ నెల ప్రారంభమే శరన్నవరాత్రులతో ప్రారంభమవుతున్నాయి కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటూ, ముందుగా జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి, అన్ని చక్కగా ఉంటుంది. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ 2025 అక్టోబర్ నెల మీ యొక్క గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయని తెలుసుకుంటే, సూర్య భగవానుడు 1వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు కన్యారాశిలోను, అక్టోబర్ 15 తర్వాత తులారాశిలోకి, కుజుడు కర్కాటక రాశిలో 11వ స్థానంలో, బుధుడు తులారాశిలోను, గురువుడు వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలో 6వ స్థానంలో, రాహు మీన రాశిలో 7వ స్థానంలో, కేతు కన్యారాశి స్థానంలో ఉన్నారు. ఈ నెలంతా కూడాను మార్కెట్, షేర్ మార్కెట్ గురించి ముందు ఈ నెలంతా కూడా షేర్ మార్కెట్ గురించి తెలుసుకుంటే, బుధుడు 2వ స్థానంలో ఉండడం వల్ల పెట్టుబడులు లాభిస్తాయి. 20వ తారీఖు తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టుబడులు కూడా చాలా శ్రేయస్కరం. లాంగ్ టర్మ్ తీసుకోండి, షార్ట్ టర్మ్ పెట్టి చేయకండి. తర్వాత రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఇల్లు స్థలాలు కొనుగోలుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వలన ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పచ్చు. కుటుంబంలో ఐక్యత సాధారణంగా ఉంటుంది, మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. గృహిణులకి కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. కుటుంబంలో గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటే మంచిది. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు పట్టువిడుపు, చిన్నవాళ్లతో మాట్లాడేటప్పుడు కాస్త ప్రేమగా ఉండి చేసుకుంటే మంచిది. మరి స్వయం వృత్తి చేసే వాళ్ళకి కుజుడు 11వ స్థానంలో ఉండడం వల్ల ధైర్యం, ఆదాయం రెండు పెరుగుతుంది. శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అదే విధంగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. విద్యార్థులు గురువు 9వ స్థానంలో ఉండడం వల్ల విద్యలో పురోగతి ఉంటుంది, పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు.
జాగ్రత్తగా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడాను హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం లేదా ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా ఇది అంత కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలుగా కనబడుతూ ఉందన్నమాట. ఉద్యోగం చేసే వారికి సూర్యుడు స్వరాశిలో ఉండడం వల్ల ప్రతిష్ట పెరుగుతుంది, మీ గౌరవ మర్యాదలు పెరుగుతుంది. ప్రైవేట్ రంగం కానీ అన్ని రంగాల వారికి కూడా 17 తర్వాత రెండవ స్థానంలో ఉండడం వల్ల సహచరులతో విభేదాలు వచ్చిన శని ఆరో స్థానంలో ఉండడం వల్ల కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకి గురు భగవానుడు 9వ స్థానంలో ఉండడం వల్ల వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. బుధుడు 2వ స్థానంలో ఉండడం వల్ల ఒప్పందాలలో లాభం. రాహు 7వ స్థానంలో ఉండడం వల్ల భాగస్వామ్య వ్యాపారంలో కాస్త జాగ్రత్త, పట్టు విడుపుగా ఉంటే మంచిది. ఈ కుజుడు 11వ స్థానంలో ఉండడం వల్ల ధైర్యం, ఆదాయం పెరుగుతుంది. స్వయం వృత్తి వారికి, ఇండస్ట్రీస్ వాళ్ళకి అంతా కూడా ఎక్స్పాన్షన్ ఆఫ్ your industries లేదా మిషనరీస్ కొనడానికి, విదేశీ యాత్ర చేయడానికి, కొత్త మిషనరీస్ కొనడానికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. శుక్రుడు 12వ స్థానం ఉండడం వల్ల ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి సూర్య భగవానుడు మొదటి స్థానంలో ఉండడం వల్ల ప్రతిష్ట పెరుగుతుంది. రాహు 7వ స్థానంలో ఉండడం వల్ల అనూహ్యమైనటువంటి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త అని కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం అక్టోబర్ 6 రాత్రి 11:44 నుండి 9 అక్టోబర్ ఉదయం 10:36 వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు చాలా జాగ్రత్త. కొత్త పెట్టుబడులు, ఒప్పందాలు వాయిదా వేసుకోండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. పరిహారాలు: బుధవారం రోజు గణపతికి ప్రార్థన చేయండి, గరికతో మాల వేయండి, గన్నేరు పుష్పంతో అర్చన చేయండి. గురువారం రోజున బృహస్పతికి చక్కగా ప్రార్థన చేయండి, బృహస్పతికి చేయండి, దక్షిణామూర్తికి ప్రార్థన చేయండి. చిన్నారులకి స్వీట్స్, చాక్లెట్స్ అన్ని కూడా పంచండి. దుర్గా సప్తశతి పారాయణం చేయండి, లేదా చండీ హోమం చేయండి, లేదా చండీ హోమం చేస్తున్న చోటుకు పోయి చూడండి. అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్టం కలిగించే దిక్కు తూర్పు దిక్కు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 10 గంటల వరకు ఉంటుంది. ఓవరాల్ ఈ నెలంతా కూడా 60 ఒక 40గా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time of birth, place of birth మా యొక్క నంబర్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా మీకు మేము రిప్లై ఇస్తాం. కరుంగాలి మాల, ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాలి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. 90 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది 140 సంవత్సరాల తర్వాత కరుంగాలిగా మారుతుంది. ఈ కరుంగాలి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది.
ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీరు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతో తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులైపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా, ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగిటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర 6 mm అని, 8 mm అని, 10 mm అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే, ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని, వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకోండి, మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం, ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం. మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం 18, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా.
మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము.